మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిసగరి మగ.
Welcome to Suman T V. Kadapa నగరంలోని పాత కడప సమీపంలో ఎద్దుల పోటీలు నిర్వహిస్తున్నారు. దానికి చాలా మంది హాజరైనారు. వాళ్ళను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే, రాజశేఖర్ రెడ్డి మా పేరు. మేము ఉండేది ఇక్కడ పాత కడప ఒకటో డివిజన్ లో ఉన్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరము ఈ పండగలు వచ్చే పండగల్లో ఈ సంక్రాంతి చాలా ముఖ్యమైన పండగ. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఈ పండగలకు కొత్త బట్టలు వేసుకొని, కొత్త అల్లుళ్ళు ఇంటికి పిలుచుకొని బాగా ఎంతో ఆనందంగా పండగని చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బండలాగుడు పోటీలు పెట్టిస్తాము. ఇక్కడ పెట్టించిన ప్రజలందరూ కూడా ఇక్కడ హాజరయ్యి అందరూ కూడా సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆనందంగా తిలకిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ పండగను చాలా సంతోషంగా, సంవత్సరంలో వచ్చే పండుగ ముఖ్యమైన పండుగ ఇది కాబట్టి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎంతో ఉత్సాహంగా ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరూ కూడా ఈ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకొని ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ యొక్క కృతజ్ఞతలు జరుపుకుంటూ,
ఎంతమంది పోటీదారులు పాల్గొంటారు సార్?
ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఆరు మంది పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క గ్రామంలో జరుపుతారు కాబట్టి ఇక్కడ లేకుంటే పదహైదు కార్లు పైన పోటీ వాళ్ళు ఉండేవాళ్ళు. ఇక్కడ వచ్చిన వాళ్ళు first prize, second prize, third prize, fourth prize పెట్టాము. అందరికి కూడా ఈ ప్రైజులు ఇస్తాం. ఇక్కడ
లోకలే కాకుండా పక్కన ఏమన్నా ప్లేసెస్ నుంచి
లోకల్ లోకల్ వాళ్ళే కాకుండా బయట వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు చూసేదానికి, ఈ యొక్క కార్యక్రమం తిలకించేదానికి. లోకల్ ఎద్దులు కూడా కాకుండా చుట్టూ పల్లెల్లో ఉండే వాళ్ళు, బయట గ్రామాల కూడా ఇక్కడికి వచ్చి ఈ పోటీల్లో పాల్గొంటారు.
ఫస్ట్ ప్రైజ్ ఎంత ఇస్తున్నారు సార్?
ఏ ఇక్కడ చిన్న ఇది కాబట్టి ఫస్ట్ ప్రైజు ఇరవై వేలు, సెకండ్ పదహైదు, తర్వాత ఐదు, మళ్ళీ తర్వాత మూడు అట్లా ఇచ్చేసిండాము. ఆ విధంగా ఈ ప్రైజులు ఇస్తాము.
పోటీదారులకు ఎలా రూల్స్ ఎలా ఉన్నాయి సార్? ఎన్ని రౌండ్స్ వేయాలా, ఎన్నిసార్లు తిరగాల, ఎన్ని నిమిషాలు ఇలా పోటీ నిర్వహిస్తారు?
ఒక్కొక్క కాడికి వచ్చేసి పదహైదు నిమిషాలు నిర్వహిస్తాం. ఎన్ని ఎన్ని రౌండ్లు ఎగస్ట్రా తిరిగిన కాడికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తాం. నెక్స్ట్ దానికి తక్కువ తిరిగిన సెకండ్, అలాగే థర్డ్, అట్లా ఇదైతా ఉంటుంది. ఒక్కొక్క కాడికి వచ్చేసి ఏడు మంది ఉంటారు ఈ సారథులు నడిపించే వాళ్ళు.
పోటీదారుడు పదిహేను నిమిషాలు మ్యాక్సిమం ఎన్నిసార్లు మన ఎద్దులు వేసుకొని తిరగ తిరగలుగుతారు సార్?
ఒక్క కాడి వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ ఇప్పుడు పదహైదు రౌండ్లు తిరిగిండది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కాబట్టి అవి ఎన్ని తిరుగుతాయో తర్వాత డిసైడ్ చేసేస్తాం దానికి వచ్చేసి.
అంటే ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందా సార్ సంక్రాంతికి స- ఇలా సంబరాలు ఇలా మీరే నిర్వహిస్తారా సార్, లేకుంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు?
ఇక్కడ మేమే నిర్వహిస్తాము. ఇక్కడ మన చుట్టూ ఉండే వాళ్ళంతా మన పిల్లకాయలు మిగతా వాళ్ళంతా ఉంటారు. వాళ్ళు కూడా అంతా ఉత్సాహంగా పాల్గొని వాళ్ళ యొక్క ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిలబెట్టిస్తాం, జరిపిస్తాం. సంవత్సరం జరుగుతుంది. ఇక్కడంతా చుట్టూ ఉండే వాళ్ళంతా పిల్లలంతా కూడా ఈ దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళు ఎంతో ఉత్సాహంగా పిల్లగాళ్ళు వచ్చేసి చేయాలంటే మేము తప్పకుండా వాళ్ళ కోరిక ప్రకారం మేము నిర్వహించాలి.
ఓకే సార్, చాలా thanks అండి మేము అడిగినందుకు, సమాధానం చెప్పినందుకు. ఇలాగే మీరు ప్రతి సంవత్సరం ఇలాగా ఎద్దుల పోటీలు నిర్వహిస్తూ ఇంకోసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you sir. మీ పేరండి?
నా పేరు మణికంఠ. ఇక్కడే పాతకడప గ్రామం ఇక్కడే.
మన పాత కడపలోనే ఉంటారు.
సో మీరు ఏదైతే ఈ యొక్క ఎద్దుల బండి పోటీ ఏదైతే ఉందో మా గ్రామంలో లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది స్టార్ట్ చేయడం దీనిది. దీనికి మూల కారణం కూడా ఈ గ్రామంలో ఈ యొక్క ప్రోగ్రామ్ ని స్థాపించింది, ఈ ప్రోగ్రామ్ చేయడానికి కారణం జరుగు రాజా గారే. సో ఈ గ్రామంలో ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా కూడా ఏ ఒక్క అంటే చిన్న చిన్న యాక్టివిటీస్ కావచ్చు, ఒక దేవుని కార్యక్రమం కావచ్చు, ఇలాంటి ఎడ్ల పోటీలు కానీ, ఒక సంక్రాంతి వచ్చినా, ఒక క్రిస్మస్ వచ్చినా, ఒక దేవుని కడప రథసప్తమి అని ఉంటుంది. సో ఇలాంటి ఎన్ని ఫెస్టివల్స్ వచ్చినా కూడా దానికి మూల కారణం ముందు స్తంభంగా ఉండి మా గ్రామస్తులందరినీ, పిల్లవాళ్ళను, ఒక యూత్ని ఉత్తేజపరిచి ముందుకు తీసుకెళ్లే వ్యక్తి లెజెండ్ పర్సన్ రాజా గారు. సో ఆయన ఈ కాలం వాళ్ళకే కాదు, లాస్ట్ తరం వాళ్ళకు ఈ తరం వాళ్ళకి ఆయన ఒక మోటివేషన్ వ్యక్తి అనమాట. సో ఇలాంటి వ్యక్తులు చాలా ఊర్లో అరుదుగా పుడుతుంటారు. అలాంటి వ్యక్తి మా గ్రామంలో పుట్టేందుకు మేము చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. పలాని ఇష్యూ ఉందన్నా కూడా ముందుంటాడు, పలాని ఎంజాయ్మెంట్ చేస్తున్నాం దానికి ఏంటంటే కనుక ఆయన వంతు కాదు, ఆయనే ముందుండి డబ్బులు ఇచ్చి ప్లస్ ఆయన జనాల దగ్గర ఉండి ఆయన ముందుకు తీసుకెళ్తాడు. అలాంటి గొప్ప వ్యక్తిని మేము మా గ్రామంలో ఈ పాత కడప గ్రామంలో చాలా మందికి తెలుసు. కడపలో పాత కడప అంటే చాలా మందికి ఇప్పుడు దేవుని కడప అభివృద్ధి చెందిన తర్వాత పాత కడప అంటే తెలుసు చాలా మందికి. ఒకటో డివిజన్, ఆ డివిజన్ లో ఏ కార్యక్రమం జరగాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా ముందు ఉండి మాకు ఒక ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నప్పుడు కూడా ఈయన ముందు ఉండి మాకు ఈ గ్రామాన్ని అభివృద్ధి బాటలు తీసుకొస్తారు. ఈ రోజు పాత కడప గ్రామం కడపలో అనుకుంటా అంటే రాజశేఖర లెవెల్కి వెళ్ళిందంటే మాకు జరుగు రాజా గారే దానికి కారణం. ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఆయన ముందుండి జనాలు నడిపిస్తాడు. సో అంతటి గొప్ప వ్యక్తి ఈ రోజు ఆయన దగ్గర ఉండి ఇక్కడ ఎద్దుల పోటీ బండి నడిపించడం కొంతమంది గ్రామస్తులు సీత వీళ్ళందరూ ఉండి వీళ్ళ ఆధ్వర్యంలో రాజా గారు డబ్బులు ఇచ్చి దీనికి ఎలా కండక్ట్ చేస్తారంటే ఒక ట్వంటీ థౌసండ్ ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది, సెకండ్ ప్రైజ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది, third prize ten thousand. Remaining వాళ్ళు కూడా బాధపడుకోకుండా వాళ్ళు వచ్చేందుకు ఖర్చు వాళ్ళకి త్రీ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది.
సంవత్సరానికి మనకు ఇంతే పోటీదారులు ఉండాలని ఉందా, లేకుంటే ఎంతమంది అన్నా పక్కన ఊళ్ళ నుంచి వచ్చి ఏమైనా పోటీ చేయడానికి చేయడానికి అవకాశం ఉందండి ఇక్కడ?
అలా డిపెండ్స్ అండి. ఇప్పుడు మేము ఏమనుకుంటే లాస్ట్ పెద్ద ఆయనకి చెప్తే ఇలా చేద్దామని చెప్పారు అన్ఎక్స్పెక్టెడ్ గా. సో ఈసారి తక్కువ వచ్చారన్నమాట, ఒక ఎయిట్ మంది ఎయిట్ మెంబర్స్ వచ్చారు. లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ మన పొద్దుటూరు నుంచి కానీ చాపాడు కానీ ఇక్కడ నుంచి ఒక పదహైదు మంది ఇరవై మంది పోటీదారులు వస్తారన్నమాట. సో ఈసారి ఎయిట్ మంది వచ్చారు, దాంట్లో థర్డ్ ప్రైజ్ వరకు పెట్టాము, ఫోర్త్ ప్రైజ్ కూడా ఈసారి ఇచ్చారు. సో దీనికంతా కర్త కర్మ క్రియ సిక్స్ మొత్తం వచ్చింది. కర్త కర్మ క్రియ అంతా కూడా రాజా గారే ఆయన చేతుల మీదనే ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఇచ్చి, గెలవని వాళ్ళకి కూడా వాళ్ళని సాటిస్ఫై చేసి.
మీ పేరండి?
గిరికుమార్ నా పేరు.
పోటీదారుల్లో మీరే ఇక్కడ చూసుకుంటా ఉంటారని చెప్తారు. ఎట్లా ప్రతి సంవత్సరం మీరే చూసుకుంటా ఉంటారా మీరు ఈ కార్యక్రమం?
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అందరు గ్రామస్తులు కలుస్తాము, పె- పెద్ద మనుషులు అంతా. దానికి మూల కారణం జరుగు రాసిరెడ్డి గారు. ఫస్ట్ నుంచి ఎవరి ఇళ్ళలో వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది ఆయన ముందుకు వచ్చేసి ఇట్లా గ్రామం స్ప్రెడ్ కావాలా, పది మంది తెలియాలని చెప్పేసి ఆయన ముందుకు వచ్చేసి ఈ విధంగా ఎద్దుల బండి పోటీలు పెట్ట- పెట్టాడు. అలాగే అదే కాకుండా ముగ్గుల పోటీ కానీ అన్ని రకాల పో- పోటీలు ఆయన ముందుండి జరిపిస్తున్నాడు.
ఒక్కొక్క పోటీదారుడు ఎన్ని రోజులు తిరగాలి, ఎన్ని నిమిషాలు జరుగుతుంది?
మామూలుగా అయితే పదహైదు నిమిషాలు పెడతారు. దాని ఏ- ఏ ఎద్దులు ఎన్ని రౌండ్లు కొడతాయో దాని మే దానికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అటు ఇస్తారు. దానికి మొదటి ప్రైజు, రెండో ప్రైజ్, మూడో ప్రైజ్ కూడా పెద్ద ఆయన ఇస్తాడు.
ఎంత ఎంత ఉండొచ్చు అండి first prize, second prize, third prize ఇలా ఎంతవరకు ఉండొచ్చు?
ఫస్ట్ ఫస్ట్ ఇరవై, మళ్ళీ పదహైదు, మళ్ళీ పది ఆ విధంగా ఇస్తారు. తర్వాత ముగ్గుల పోటీకి కూడా ఆయనే దగ్గరుండి ప్రైజులు ఫస్ట్ ప్రైజ్ దానిలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తాడు. ఈ లేడీస్ కూడా ఎక్కువ ఉత్సాహం ఉండ- ఉండేదానికి ముగ్గుల పోటీ ప్రతి ఒక్క ఇంటి ఇంటి వాళ్ళందరూ వచ్చేసి ఏ, మా ఊర్లో దగ్గర ఎవరి కాడ వాళ్ళు ముగ్గులు వేసుకోవడము, దానికి సంబంధించిన రంగులు కూడా ఇవ్వడము, ప్రతిదీ చిన్నది ఒకటేని కాదు, రూపాయి కానించి ఎంతవరకైనా లక్ష వరకైనా పెట్టి మాకు ప్రోగ్రామ్ జరిపించేది జరుగు రాసిరెడ్డి గారే. అదే కాకుండా ఏ చిన్న విషయానికైనా మణికంఠ చెప్పినట్టుగా ప్రతి విషయానికి కూడా ఆయన ముందరుండి దగ్గరుండి చేస్తాడు. అలాగే ప్రతి ఏ సమస్య వచ్చినా మేము డైరెక్ట్ గా ఇంటికాడికి వెళ్ళిపోతాము. ఇంటికాడికి వెళ్ళిపోయిన తర్వాత మాకు ఎటువంటి సమ ఇబ్బంది వచ్చినా కూడా ఆయన మాకు చూసుకుంటాడు. ఒకరికి కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మందికి.
ఓకే అండి, thank you. మీరు ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహించాలని కోరుకుంటున్నాను. Thank you.